జరగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రభుత్వ పాలక ప్రతిపక్ష పార్టీలకు అవలంబిస్తున్నటువంటి నిరుద్యోగ విధి విధానాలకు వ్యతిరేకంగా యువత నడుం బిగించాలని ఉద్దేశంతో స్ఫూర్తితో ఓ నిరుద్యోగి ఇండిపెండెంట్గా నామినేషన్ దాఖలు చేశారు అదెక్కడో కాదు కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో కర్నూలు జిల్లా ఆస్పరి పట్టణ కేంద్రము చెందిన బోయ కావలి రంగస్వామి అనే నిరుద్యోగి ఈరోజు ఒక్కడిగా ఆలూరు తహసీల్దార్ కార్యాలయం చేరుకుని ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారి గారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు పాలక ప్రతిపక్ష పార్టీలు మాయమాటలతో నిరుద్యోగి యువతని మోసం చేస్తున్నారని యువత మేలుకో మన భవిష్యత్తును మనమే మార్చుకోవాలని ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశానని తెలిపారు నా పేరు కావలి రంగస్వామి మల ఆస్పర్ గ్రామము నేను కర్నూలు జిల్లా ఆలూరు నియోజకం నుండి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసినాను మా ఆలూరు నియోజకంలోని ప్రధాన సమస్యలు సాగునీరు సాగునీరు అలాగే వలసల నివారణ చర్యలు మా నియోజకంలోని మౌ మౌలిక వసతులు కానీ నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు కానీ ప్రధాన సమస్యగా ఉన్నాయి మా ఆలూరు నియోజకం నుండి ఎంతోమంది మంత్రులు ఎమ్మెల్యేలు మంత్రులైనా కూడా ఎటువంటి చర్యలు చేపట్టలేదు ప్రధానంగా ఇక్కడ నీటి సమస్య ఎక్కువగా ఉంది దానికి వేదవతి నది ప్రధానంగా జీవనాడిగా చెప్పుకుంటారు అయినా కానీ ఎంతో మంత్రులు మంత్రులైనా ఎమ్మెల్యేలైనా కూడా ప్రాజెక్ట్ని పూర్తి చేయలేదు నాలాంటి యూత్కి ప్రతి ఒక్కరు ఓటు వేసి గెలిపిస్తే నీటి సమస్యలు కానీ తాగునీరు సమస్య కానీ రైతులకి తాగునీరు సాగునీరు అందించే విధంగా అలాగే యువతరానికి ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని ప్రధానంగా ఇప్పుడున్న నియోజకంలోనే జింకుల విడద వల్ల రైతుల పంటలు ఎక్కువగా నష్టపోతున్నాయి వాటి కోసం ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి జింకు పార్క్ ఏర్పాటు చేసి ఆలూరు నియోజాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పి ప్రజలకి తెలియజేస్తున్నారు ప్రతి ఒక్కరు నాకు ఓటేసి గెలిపిస్తే ఇంకా ముందుండి ఆలో అభివృద్ధిలో నడిపిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను